హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Ankem real estate and updates స్వాగతం. ఈ వీడియోలో మొత్తం కూడా మీకు Amaravati inner ring road, outer ring road గురించి ఎక్కడెక్కడ టన్నెల్స్ పడుతున్నాయి, తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు పొడవెంత, ప్రపంచంలోనే మనది ఎన్నో స్థానంలో ఉంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పొందుపరిచి మా సేకరించి మొత్తం కూడా ఈ వీడియోలో మొత్తం మేము పొందుపరిచామండి. కాబట్టి ముందుగా మన ఛానల్ కనుక చూస్తున్న వారైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోలు మేము చేయడానికి మాకు పుషింగ్ ఇచ్చినట్టు అవుతుంది. Thank you, thank you one and all. Outer ring road మొత్తం వచ్చేసి ఓఆర్ఆర్ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవుతో రానుందండి మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ అమరావతిలోకి. అయితే వెడల్పు వచ్చేసి నూట నలభై మీటర్లు అండి. తర్వాత ఇది మొత్తం కూడా నో పది వరుసల్లో రానుంది. పది వరుసలు అంటే టెన్ లైన్స్ వేస్తారండి మొత్తం కూడా. హైదరాబాద్ ఓఆర్ఆర్ కన్నా కూడా మనది చాలా పెద్దది. తర్వాత విశాలవంతమైన రోడ్లు, చాలా అత్యాధునిక పరిమాణాలతో వేస్తున్నారు కాబట్టి మనది నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి కేవలం ఓఆర్ఆర్ వచ్చేసి ఎనిమిది లైన్లు మాత్రమే ఉందండి. అమరావతి ఓఆర్ని మొత్తం కూడా మూడు ఫేసులుగా తీసుకుని మొత్తం కూడా మూడు ఫేసులుగా డెవలప్ చే డెవలప్మెంట్ చేయడం జరుగుతుందండి. అయితే మొదటి ఫేజ్ వచ్చేసి కంచికచర్ల టు పొత్తూరు అండి. ఇది మొత్తం కూడా దీని పొడవు వచ్చేసి అరవై ఐదు కిలోమీటర్ల దూరం అండి. ఇది దీంట్లో భాగంగా కృష్ణా నదిపై మూడు కిలోమీటర్ల బ్రిడ్జి కూడా రానుందండి. అట్లాగే ఫేజ్ నెంబర్ టూ వచ్చేసి పొత్తూరు టు పొట్టిపాడు, ఇది ఈ రెండింటి మధ్య దూరం వచ్చేసి అరవై ఐదు కిలోమీటర్లు రానుందండి. దీనిలో కూడా కృష్ణా నదిపై మొత్తం కూడా నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరం బ్రిడ్జ్ అయితే రానుందండి. మరి ఫేజ్ నెంబర్ త్రీ వచ్చేసి పొట్టిపాడు టు కంచికచర్ల, అంటే మొత్తం కూడా యాభై మూడు కిలోమీటర్లుగా తీసుకుని డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఇది కూడా కొండూరు సమీపంలో ఒక టెన్నల్ అయితే రానుందండి. ఈ టెన్నల్ యొక్క పొడవు వచ్చేసి నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లు. అమరావతి ఓఆర్ఆర్ వచ్చేసి ఫస్ట్ ఫేజ్ అయితే ఏ ఊరి మీద నుంచి వెళ్తుందంటే మున్నలూరు, ముత్తాయపాలెం, కంకిపాడు, బలుసుపాడు, లింగాపురం, ఖమ్మంపాడు, పరస, జలలపురం, ముప్పాపురం, పాములపాడు, వంగానే, సిరిపురం, మందపాడు, సరిపూడి, విసదల, తురకపాలెం, పేరేచెల్ల, డోకిపర్రు, పొత్తూరు ఈ ఊర్ల మీద నుంచి ఫేస్ నెంబర్ వన్ వెళ్తుందండి. అలాగే ఫేస్ నెంబర్ టూ వచ్చేసి విజనంపాడు, కొన్నెపాడు, పత్తిపాడు, అనంతవరపాడు, సెలపాడు, సేకూరు, కొంపల్లె, ఎరుకలపూడి, వల్లభాపురం, మున్నంగి, కంచర్లపాలెం, బోడపాడు, వల్లూరుపాలెం, చలివేంద్రపాడు, దావులూరు, కొలవెన్ను, మణికొండ, నాగవరప్పాడు, తరిగొప్పల, ఆత్కూరు, నాగవరప్పాడు, కరిటిపూడి.
అలాగే ఫేజ్ నెంబర్ త్రీ వచ్చేసి ఆగిరిపల్లి, అప్పాపురం, శోభాపురం, కోడూరు, నందిగామ, కొత్త సరవరం, బండారుపాలెం, మైలవరం, కొత్తపాలెం, దుగ్గిరాలపాడు, తిమ్మాపురం, జమ్మవరం, చిన్నరావుపాలెం, నరసింహరావుపాలెం, పొన్నవరం, పిరకలపాడు రోడ్డు, తర్వాత కంచికచర్ల, మున్నలూరు. అమరావతి ఓఆర్ఆర్ టోటల్గా అరవై ఐదు టు డెబ్బై ఐదు అండర్ పాసెస్ అయితే వస్తున్నాయండి. అంటే inner ring road, outer ring రోడ్డుతో పాటుగా మొత్తం కూడా ఓఆర్ఆర్లో టన్నెల్స్ అంటే బ్రిడ్జిల కింద నుంచి వెళ్ళేటటువంటి కూడా మొత్తం కూడా డెబ్బై ఐదు అండర్ పాసెస్ అయితే వస్తున్నాయి. వీటి వల్ల ఓఆర్ఆర్ వెళ్ళే చుట్టుపక్కల గ్రామాలు ఈజీగా వెళ్ళి రా దారులన్నీ కూడా చాలా నీట్గా ఉండే అవకాశం ఉంది. యాక్సెస్ కూడా చాలా బాగుంటుంది. ప్రతి మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఒక అండర్ పాస్ కూడా రావచ్చు. ఈ అండర్ పాస్తో పాటుగా అమరావతి ఓఆర్ఆర్ జాతీయ మరియు ప్రాంతీయ రహదారులకు ఎక్కడ కనెక్ట్ అవుతుందంటే చూద్దామండి. ఒకటి వచ్చేసి గుంటూరు సమీపంలో పొత్తూరు దగ్గర ఎన్హెచ్ అంటే నేషనల్ హైవేకి సిక్స్టీన్ చెన్నై టు కలకత్తా రోడ్డుకి కనెక్టివిటీ ఒకటి అవుతుందండి. రెండోది వచ్చేసి గుంటూరు పత్తిపాడు రోడ్లో ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజీ ఉంది కదా, దాని దగ్గర కనెక్టివిటీ అయితే ఒకటి వస్తుంది. అలాగే పుత్తూరు టు పొన్నూరు రోడ్లో నారా కోడూరు దగ్గర ఒక కనెక్టివిటీ వస్తుంది. అలాగే తెనాలి టు మంగళగిరి రోడ్లో ఎరుకులపూడి దగ్గర ఒక కనెక్టివిటీ వస్తుంది. అలాగే వైజాగ్ టు మచిలీపట్నం రోడ్లో ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ దగ్గర నేంపల్లి సమీపంలో ఒక కనెక్టివిటీ అయితే వస్తుంది. అలాగే చెన్నై టు వైజాగ్ నేషనల్ హైవే సిక్స్టీన్కి పొట్టిపాడు దగ్గర ఒక కనెక్టివిటీ అయితే వస్తుందండి. అలాగే మెయిన్గా ఇంకోటి ఏంటంటే విజయవాడ టు మైలవరం రోడ్లో రక్కిరెడ్డి బాలరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ సమీపంలో ఒక కనెక్టివిటీ అయితే వస్తుంది. అలాగే Hyderabad to Vijayawada national highway road sixty five Kanchikacherla to దగ్గర కంచికచర్లకి దగ్గర సమీపంలో ఒక కనెక్టివిటీ అయితే వస్తుంది. అమరావతి టు కోసూరు రోడ్లో ధరణికోట సమీపంలో ఒక కనెక్టివిటీ అయితే వస్తుంది. అలాగే సత్తెనపల్లి టు అమరావతి రోడ్లో బలుసుపాడు దగ్గర ఒక కనెక్టివిటీ వస్తుంది. ఎర్రపాలెం టు కోడూరు రోడ్లో గంగినేని వారిపాలెం దగ్గర ఒక కనెక్టివిటీ వస్తుంది. అలాగే గుంటూరు టు హైదరాబాద్ వైఎస్ సత్తెనపల్లి మీదుగా national highway twenty one national highway twenty వన్కి ఎన్ఆర్ఐ కాలేజ్ దగ్గర ఒక కనెక్టివిటీ అయితే వస్తుంది. అట్లాగే నర్సాపేట టు గుంటూరు రోడ్లో పేరేచెల్ల దగ్గర Universal College of Engineering Technology దగ్గర ఒక కనెక్టివిటీ అయితే వస్తుంది. మరొక మంచి విషయం ఏంటంటే అమరావతి ఓఆర్ఆర్ నుండి నగరాలు పట్టణాలు ఎంతెంత దూరంలో అంటే మన ఈ ఓఆర్ఆర్ మెయిన్గా వచ్చినటువంటి ఓఆర్ఆర్ దగ్గర నుంచి ఏ ఊరు ఎన్ని కిలోమీటర్లు దూరంలో ఉందో కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. అలాగే తెనాలి వచ్చి ఓఆర్ఆర్ దగ్గర నుంచి ఏడు కిలోమీటర్లు, అలాగే రేపర్లు వచ్చేసి నలభై కిలోమీటర్లు, బాపట్లు వచ్చేసి నలభై కిలోమీటర్లు, నిజాంపట్నం వచ్చేసి నలభై ఎనిమిది కిలోమీటర్లు, పొన్నూరు ఇరవై రెండు కిలోమీటర్లు, చీరాల యాభై కిలోమీటర్లు, పర్చూరు నలభై ఐదు కిలోమీటర్లు, పెదనందిపాడు ఇరవై నాలుగు కిలోమీటర్లు, చిలకలూరిపేట ఇరవై ఐదు కిలోమీటర్లు, అద్దంకి డెబ్బై రెండు, తర్వాత ఒంగోలు వచ్చేసి వంద కిలోమీటర్లు, నరసరావుపేట ముప్పై ఐదు కిలోమీటర్లు, సత్తెనపల్లి ఇరవై నాలుగు కిలోమీటర్లు, వినుకొండ వచ్చేసి డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు, కోసూరు ఇరవై రెండు కిలోమీటర్లు, నందిగామ ఇరవై రెండు, గుడివాడ వచ్చేసి ఐదు కిలోమీటర్లు, హనుమాన్ జంక్షన్ వచ్చేసి ఇరవై ఐదు కిలోమీటర్లు, ఏలూరు ముప్పై నాలుగు, ద్వారకా తిరుమల డెబ్బై మూడు, తాడేపల్లిగూడెం వచ్చేసి ఎనభై రెండు కిలోమీటర్లు, మచిలీపట్నం వచ్చేసి ఇరవై కిలోమీటర్లు. ఈ విధంగా ఓ అమరావతి ఓఆర్ నుంచి చాలా దగ్గరగా మా విశ్లేషణ ప్రకారం మేము సేకరించినటువంటి విషయాలను సూచన ప్రకారం ఈ వీడియో చేశాం. కాబట్టి ఒక వీడియో ఈ వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోలు మీకు మేము చూపించడానికి మాకు పుషింగ్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి thank you thank you one and all.